బాగున్నారా? నేను మీ సత్యం బాబాది మళ్ళీ మీ ముందుకు వచ్చా. వాళ్ళు ఏంటంటే పీతలు మా బాబు పెద్ద పెద్ద సౌతన పీతలు సౌతన పీతలు కొనిచ్చాడు. చాలా బాగుంటాయి ఈ సౌతన పీతలు, చాలా అందంగా అందంగా ఉంటాయి. అమ్మ చూడండి అమ్మ, పెద్ద వీడియోలు చూడండి, లైక్ చేసి ఎట్లా చేస్తానో ఏంటో చూడండి. చాలా బాగుంటాయి అమ్మ, చేస్తూ బాగుంటాయి పెద్ద పెద్ద. చూసారా అమ్మా? ఏం లేదు, ఏళ్ళు కూడా నరికిపోతాయి అంతంత. ఇవి చాలా పెద్దవి అమ్మ. చూసారా? అయ్యో అయ్యో కాళ్ళు ఎట్టి కట్టారు గట్టిగా. చూడండి అమ్మా, చూసి చేసిన తర్వాత అన్ని చూపిస్తాను చూడండి అమ్మా. చూసి ఇటు వలవాలమ్మా, గట్టిగా ఉండి గట్టిగా ఉండి చక్కగా నిదానంగా వలవాలి. ఏళ్ళు కానీ దాంట్లో వెళ్తే కటింగ్ అయిపోతుంది, అంత ఇదిగా ఉన్నాయి. చాలా పెద్ద పెద్దవి. పులి వీడియో చూడండి అమ్మ, పులి వీడియోలో పెడతా అన్నీ చేసిన తర్వాత పులి వీడియోలో పెడతా చూడండి అమ్మా. గొర్రెలు చూడు ఎంత ఉన్నాయి, చక్కగా ఉన్నాయి. ఇగో తాడు పట్టుకుని రావట్లేదమ్మా, కటింగ్ అయిపోయిందా అసలు. చూసి చేసేటప్పుడు మట్టి గట్టిగా నిదానంగా చేయాలమ్మా, పెద్ద డేంజర్ ఇవి. అమ్మా అది ఫోన్ వచ్చేసింది చూడండి అమ్మా. ఇగో చూడు ఎంత ఉంటుంది చక్క. కాళ్ళు కూడా ఈ పెద్ద పెద్ద కాబట్టి ఊరికి ఇటు దెబ్బ కూడా పగలాలి, కొద్దిగా పగిలి అప్పుడు కూరలు గుడ్డు కూడా ఉప్పు కారం బాగా వెళ్ళిపోతుంది. ఇట్లా పగల కొట్టింది కొద్దిగా, సాదా పగల కొట్ట కొద్దిగా చిట్లుండాలి. అది అట్లా వేసేస్తే ఎమ్మాగా ఉంటుందమ్మ. వండే తీరు ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ మాంసం కూడా కూడా చాలా అంత ఇదిగా ఉంటుంది. గుమ్మ పక్క వాళ్ళకి కూడా వినపడతాయి అంత వాసన. ఇవి సౌతన పీతలు అమ్మ. ఇవి తొక్కు పీతలు అయితే అంత టేస్ట్ ఉండవు కానీ ఇది మా హలో పీతలు చక్కగా చేశాను, ఎగిరేస్తా మసాలా వేసి ఎగిరేస్తా ఎట్టా ఉంటుందో చూడండి మీరు. చూసి లైక్ చేయండి అమ్మా, బాగా చాలా బాగుంటుంది. పీతలు ఎట్లా చేస్తున్నానో ఏంటో. ఇగో ముక్కలు అవి చక్క పెద్ద పెద్ద గొన్నెలు కూడా చేసుకొని ముక్కలు కూడా ఎగిరేస్తా మసాలా వేసి చాలా టేస్ట్గా ఉంటుంది. ఉల్లిపాయ వేసి ఉల్లిపాయ ఉల్లిపాయ మొత్తం వేగిన తర్వాత అవన్నీ వేసిన తర్వాత అప్పుడు పీతలు వేస్తాను. శుభ్రంగా చూడండి అమ్మ, బాగా చాలా బాగుంటుంది. ఏం వేస్తున్నానో అన్నీ మొత్తం చూడండి. పీతలు కూడా ఎగురుతుంటే చాలా మంచిది అమ్మా. చూడండి అమ్మ, సౌతరం పీత నూనె పోతున్నా, నూనె పోసి నూనె పోసేసి నూనె నూనె కాగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేస్తాను. నూనె కాగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేస్తాను. నూనె పోసాను అమ్మ.
ఉల్లిపాయ మగ్గితే అప్పుడు ఆ మసాలా వేసి అన్నీ మొత్తం మసాలా దాంట్లో దీంట్లో అల్లం పేస్ట్ అంతా మొత్తం మసాలా ఏది ఎట్టేస్తాను ఏంటో చూడండి అమ్మా. ఆహా, ఈ పీతలు చాలా బాగుంటాయి అమ్మా, చాలా టేస్ట్గా ఉంటాయి. చూసావా పీతలు ఎంత ఉంటున్నాయో. గొన్నాలు చూడు, గొన్నాలు ఇట్లా పగల కొట్టాలి. పగల కొడితే లోపల గుజ్జు వెళ్తుంది, గుజ్జు పీల్చుకుంటుంది అన్నమాట. ఉప్పు కారం అంతా పీల్చుకుంటుంది. ఈ పీత పీలవదు. చూసే ఎంత ఉంటుందో ఉండే చూడండి అమ్మ, చాలా పెద్ద పెద్ద తెచ్చాడు, అక్కడ చేపించుకొచ్చాడు. నేను చిన్న కాళ్ళు కూడా పిల్లలు చీగుతున్నారు చక్క కూరలు అయితే చక్క చీగుతున్నారు, ఉప్పు ఉప్పుగా ఉన్నాయి, చక్క చీగుతున్నారు. నెయ్యి కూడా వేస్తున్నా కూరలు. చూడండి అమ్మా, చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. చూడండి అమ్మా, ఈ ఎట్ట ఉంటుంది ఏంటో చాలా బాగుంటుంది చూడండి అమ్మా. కొడుకు అబ్బో, ఉల్లిపాయ చక్కగా మగ్గుతుందమ్మా. ఇంకా మగ్గాలి, ఎరుపు రంగు రావాలి, గోల్డ్ రంగు రావాలి ఉల్లిపాయ. గోల్డ్ రంగు వస్తే చక్కగా అప్పుడు మసాలా అవన్నీ వేసేసి అవి వేసేసి ఎసరు పోసి కొత్తిమీర వేసి మూత పెడితే గుమ్మ గుమ్మలాడిపోవాలి. చక్కని పీతలో చక్క కేజీ తెచ్చాడు, చక్క బాగా చేసుకొచ్చాడు, చక్కగా ఉంటుందమ్మా. చూడండి అమ్మా. అమ్మా చూసారా, చక్కగా మగ్గిపోయిందమ్మా, ఏ క్లాస్గా మగ్గిపోయింది చూడండి. దీన్ని ఎట్టా చేస్తాను ఏంటో ఏం చేస్తాను చూస్తాను. చూసారా, అబ్బా చక్కగా మగ్గిపోయింది. చూసారు, చూ ఆ రంగు రావాలి, ఆ రంగు వస్తేనే కూర టేస్ట్ ఉంటుంది. దీంట్లో కట్ చేసాను, దీంట్లో కూడా కొంచెం కొద్దిగా వేస్తాను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. దాంట్లో వేసి అల్లం కారం ఉప్పు పసుపు ఇవన్నీ కలిపాను. దీంట్లో కూడా కొద్ది వేస్తున్నా. ఆహా, ఇది ధనియాల పొడి అమ్మ, గుజ్జు కూడా ధనియాల పొడి ఖర్చు ఎక్కువైంది, బాగుంటుంది ధనియాల పొడి. జీలకర్ర జీలకర్ర పొడి, కారం దాంట్లో వేసాక కారం పసుపు దాంట్లో వేసాను, కొద్ది తగ్గించేస్తా. ఎందుకంటే మిరపకాయలు కూడా వేసా కదా, తగ్గించేస్తా.
చక్కగా వేసి, ఆహా అబ్బా చూసావా, ఇప్పుడు వేసేస్తున్నాయి. చక్కగా ఉప్పు కారం అన్నీ మొత్తం కలిపేసా దీంట్లో. ఆహా ఒక్క రెండు నిమిషాలంటే రెండు నిమిషాలు ఆ నీళ్ళన్నీ ఎగిరిపోతే అప్పుడు ఎసరిపోతాయి అమ్మా. ఆ నీళ్ళన్నీ ఎగిరిపోవాలి, ఎగిరిపోతే అప్పుడు ఎసరిపోతా. కొద్దిగా రెండు నిమిషాలు, ఎక్కువ వద్దు. కాబట్టి ఆ పొయ్యి కాడ ఉంటాం, ఓ చెమట పెట్టేస్తుందమ్మా. వేసవకాలంలో వస్తుంది ఎండ బాగా, పెళ్ళకాడ చేసుకోవాలి పని కూడా. పొయ్యి కాడ చూసి చెమటలు కారిపోతున్నాయి. ఇది అల్లం వెల్లుల్లిపాయ ఫ్రిడ్జ్లో పెట్టి, నేను ఫ్రిడ్జ్లో పెడతా అల్లం వెల్లుల్లిపాయ అన్నీ మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. ఆ నీళ్ళన్నీ ఎగిరిపోతే ఒక ఐదు నిమిషాలు. అమ్మా మా ఈడియోలు ఏమైనా చూస్తున్నారమ్మా? కాస్త చూడండి అమ్మా, కసి చూడు చెమట ఎట్టా కారిపోతున్నా. కుక్క మా వీడియో కాస్త చూసి బాగుండే బాబాయ్ అని చెప్పండి అమ్మా. చూసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి, గంట కొట్టండి అమ్మా, కెమెరా ఉంటే పెట్టండి, దశకారం మంచి చేయండి అమ్మా. చూడండి అమ్మా, చూడు మీకోసం ఎన్ని బాధలు పడుతున్నాను చూడండి. అదిగో ఆహా, చేస్తే ఏదో ఏదో ఇస్తా వస్తాయి అని ఆశ ఏమీ లేదు. మీరు చేస్తే నాకు ఏమైనా వస్తాయి. అది చూస్తా ఉండమ్మా న్యాయం కూడా అమ్మా. అది ఆ నీటి నీళ్ళని ఎగిరిపోవాలి, అప్పుడు ఎసరు పోతా. ఎసరు పోతున్నా చూడండి అమ్మా, చక్క ఎగిరిపోయింది. ఇంకో గలాసు చూడండి అమ్మా, చక్క ఎసరు రెండు గలాసులు పోసా, చక్కగా ఎగిరిపోతుంది. రెండు గలాసులు పోతే చక్కగా ఎగిరిపోతుంది. ఈ దింపేటప్పుడు కర్రీ కొత్తిమీర అది వేసేసి మసాలా పొడి వేసేసి మూత పెట్టేస్తా చూడండి అమ్మా. ఆహా చూడండి, ఉప్పు వేస్తే ముక్కకు పడతాయి. ఉప్పు తక్కువ వేసుకోండి, చాలిపోతే అప్పుడు వేసుకోవచ్చు ఏమ్మా. చూడండి అమ్మా, చక్కగా ఎగిరేటప్పుడు మసాలా పొడి మసాలా వేసేసి అలా కొత్తిమీర వేసి దింపేస్తా. చూడండి అమ్మ, చక్కగా ఎగురుతుంది. చూడండి చూడండి అమ్మ, చెమట పెట్టేస్తుంది చూసారా? అబ్బా అబ్బా ముక్కలు పగిలిపోయింది. అబ్బో చూసారమ్మా, అమ్మ వస్తుంది, చక్కగా ఎగిరిపోయింది. మసాలా తలలో ఉన్న బారకం అంతా దిగిపోతుందమ్మా. ఈ పీతలు కూడా పులుసు చేసుకుంటాం ఎగిరా బాగా మసాలా వేసి ఉంటే చాలా బాగుంటుంది. ఇన్నిటి రాగి జావ సొద్దుంటే ఇంకా బాగుంటుంది అనుకో. నేను మన తిన అబ్బా ఆహా అన్నీ సరిపోయినాయమ్మా. చక్కగా కొత్తిమీర పొడి మసాలా వేసేసి చక్కగా కొద్దిగా ఒక ఐదు నిమిషాలు రెండు నిమిషాలు చక్కగా అడుక్కి కొద్దిగా ఇంకా ఎగరాలి. కొద్దిగా పొడి మసాలా మూత పెట్టేస్తే రోజు ఏమాకండి మసాలా. అబ్బా ఆహా ఈ మసాలా వేసినాక అబ్బో ముక్కులు పగిలిపోతున్నాయి. మూత పెట్టేస్తున్నా చూడండి అమ్మా, ఏ క్లాస్ కూడా చూడండి. ఇక నేను భోజనం చేసినప్పుడు చూపిస్తాను. ఈ మసిగుడ్డ ఎక్కడ పెట్టానో మర్చిపోయా. అబ్బా చూసారా ఎట్టా ఉందో కూర. తింటే తలలో ఉన్న భారకం అంతా తగ్గిపోతుంది, అంత టేస్ట్ ఉంటుందమ్మా. తింటే బాగుంటుంది. మూత పెట్టారు ఒక రెండు నిమిషాలు మసాలా వేసాం కదా, వాసన పోవనుకుండా చక్క ముక్కు పడుతుంది. చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి. అందరూ తిన్నప్పుడు చూపిస్తానమ్మా చూడండి అమ్మా. టాటా. కూర మటుకు చక్కగా ఎగిరిపోయింది. వాసన ఉన్న ముద్ద అన్నం నేను స్నానం చేసి వచ్చాను, ముద్ద అన్నం తినేస్తానమ్మా. చక్కగా ఎగిరిపోయింది, అన్నీ మొత్తం వేస్తే కాదు చక్కగా ఎగిరిపోయింది. యమాగా ఉంటుందమ్మా. అబ్బా చాలా బాగుంటుంది చూడండి అమ్మా, చూసి చాలా బాగుంటుందమ్మా. తలకాయల భారకం ఇది అది మొత్తం దిగిపోవాల్సిందే. చూసారా చక్క ఇదిగో బదులు కొడితే చక్క ఉప్పు కారం అంతా వెళ్తుంది. చక్క బాగుంటుంది, చాలా బాగుంటుంది తింటే. చాలా చాలా అంటే చాలా. అబ్బా తలకాయల భారకం ఇది పీత ఎగిరంటే మసాలా వేసి ఎగిరేస్తే భారకం అంతా చక్కగా దిగిపోతుంది. చాలా మీరు కూడా తిని చూసుకోండి అమ్మ. పీతలు ఇంతవరకు బాగా పీతలు తెగ తినేసేవాళ్ళు, బాగా తినేవాళ్ళు. చూడు పీత గట్టి పీతలు అమ్మ. అబ్బా గుచ్చుకుంటున్న జాగ్రత్త తినాలమ్మా. గుచ్చుకుంటే అంత టేస్ట్ ఉంటాయి, బాగుంటాయి.
ఇదిగో చిగురు చేకాలి అయితే. ఆహా, లోపల తల ఉంది కదా, ఆ తల అంతా మొత్తం వస్తుంది చక్కగా రసం, దాంట్లో ఉన్న రసం చక్కగా బాగుంటుందమ్మా. తిని మీరు కూడా చూసి చూసా ముక్క ముక్క అదిగో గుజ్జు ఇదంతా అదిగో. ఆహా, చక్క నిదానం తిని అమ్మ టేస్ట్ చూసి మీరు కూడా వండుకుని చూసి ఫ్యామిలీ పెట్టండి అమ్మా, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి ఏమ్మా. ఈ సబ్స్క్రైబ్ అంటే చేయండి అమ్మా, అమ్మా మర్చిపోమాకండి. చూడు ఏ వాతావరణం వండాను, ఇది బాగా ఒంటికి మంచిది, ఆరోగ్యం మంచిది. జలుబు చేసిన తలకాయ రేపున్న ఏడు వేడి అన్నంలో ఏడు వేడి కూర తింటే జలుబు గిలుపు దెబ్బ పోతుంది, ఏం లేదు, చాలా బాగుంటుంది. చూసే చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి అమ్మా. ఉంటున్నామ్మా, ఆకలి కొండలో పోతుంది, ఇంకో ముద్ద ఇంకో ముద్ద వెళ్ళిపోతుంది. ముందు ఈ చెప్పుకొని ముందు ఈ తినబుద్ధి అవుతుంది అమ్మా. చూడండి చూడండి అమ్మా, టాటా టాటా.